సేవలు అందించి మన ఎన్నో రకాలుగా మనకు ఒక ఒక డ్యూటీ పరంగానే కాదు, ఒక గైడ్గా, ఒక మార్గదర్శకుడిగా, ఒక మిత్రుడిగా, ఒక శ్రేయోభిలాషిగా, ఒక బాస్గా అన్ని రకాలుగా మనలో మమేకమైనటువంటి సారు ఈ రోజున బదిలీపై వెళ్ళడం అనేది కొంత మనకు ఇబ్బంది అనిపించినా వారి భవిష్యత్తు బంగారుమయంగా ఉండాలనేటువంటి ఒక సంకల్పంతో ఉన్నాం కాబట్టి.
కార్యాలయ సిబ్బంది, ఈజీఎస్ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నమస్కారములు తెలియజేస్తూ నేను ఒక రెండు మూడు నిమిషాలే మాట్లాడతాను, ఎందుకంటే సమయము చాలా అయి అయ్యింది కాబట్టి. అయితే సత్తయ్య సార్ తోటి మా అనుబంధము మా పంచాయత్ సెక్రటరీ మహేష్ వివాహానికి మేము వికారాబాద్ వెళ్ళడం జరిగింది. అయితే వికారాబాద్లో మా సడ్డకుడు ఉంటాడు. అయితే ఆయనకు చెప్పారు, తెలిసింది అన్నట్టు సత్తయ్య సారు కంగ్టికి ట్రాన్స్ఫర్ అయ్యారని చెప్పేసి. అయితే సార్ ఇంటికి వెళ్ళి ఆ రోజు నేను కలవడం జరిగింది మొదటగా. సార్ మీరు ఇక్కడ కంగ్టి మండలానికి వస్తారు సార్, welcome sir అని చెప్పేసి సార్ ఇంటికి వెళ్ళి పరిచయం చేసుకొని స్వాగతం తెలియ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు రోజుల తర్వాత సారు ఇక్కడికి రావడము, ఇక్కడ మొదటి పరిచయము సార్ కూడా చెప్పారు, సుభాష్ తోటే నా మొదటి పరిచయం అని చెప్పేసి. ఆ విధంగా కొనసాగుతూ మా ప్రయాణము రైలు ప్రయాణం, రైల్లో జహీరాబాద్ నుంచి మేము రైల్లో బీదర్ వరకు రావడము, తర్వాత మోటార్ సైకిల్ ప్రయాణము, తర్వాత ఆటో ప్రయాణము, తర్వాత బస్సు ప్రయాణము, చివరికి ఒక ట్రాలీ ఆటోలో కూడా కూర్చున్నాను. ట్రాలీ ఆటోలో కూర్చొని కూడా ప్రయాణం చేసినాము. నా దగ్గర ఫోటో కూడా ఉంది. అంటే ఈ విధంగా ఏ ఏ రకంగా ప్రయాణం చేసినా కూడా సమయానికి మాత్రం వచ్చినాం. ఇది పక్కా. ఇది ఏ రకంగా అయినా సమయానికి వచ్చినాము. మరి ఉదయము ఆఫీస్ సమయంలో పదిన్నర నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మేము విధులు నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు ఎవరు నిర్వహించిండ్రో నిర్వహించలేదో తెలియదు, కానీ మేము మాత్రము పూర్తి స్థాయిలో మేము నిర్వహించడం జరిగింది. మరి
కలిసిమెలిసి ఉండేది. అయితే అప్పుడు ఆ ఆ పనిచేస్తున్న క్రమంలో ఇక్కడ మళ్ళీ సేవ చేయాలనే ఉద్దేశంతో అది బాగా చదివి చదివి ఎంపీడీఓ ఉద్యోగంలో మళ్ళీ జాయిన్ కావడం జరిగింది. అయితే సర్వీస్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఈ ఎంపీడీఓ జాబు ఆ ఆ ఫేర్వెల్ పార్టీలో అప్పటి జడ్పీటీసీ ఒక ఆయన ముఖ్య అతిథిగా ఉన్నాడు. ఆ సమావేశంలో మా మిత్రుడు ఒక ఆయన, మా మిత్రునికి ఇంకా ఆ ఎగ్జామ్లో ఇంకా కొన్ని మార్కులు వస్తే ఆర్డీఓ అయ్యేటోడు మంచిగా ఉండేది అని అన్నాడు. అయితే తర్వాత ముఖ్య అతిథి జడ్పీటీసీ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, సత్యన్న ఎం ఆర్డీఓ అయితే మాకేం పనికొచ్చేటోడు, కానీ ఎంపీడీఓ అయింది కాబట్టి మా పేద ప్రజలకు సర్వీస్ చేసేటటువంటి అవకాశం ఉన్నది అని చెప్పిండు. అది మరి మనసులో నాటుకుపోయిందో ఏమో, నిజంగా ఎంపీడీఓ ఉద్యోగం అనేది కింద పనిచేసేటటువంటి వాళ్ళ కృషి ఉన్నది. అంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా భారత ప్రభుత్వము ఎన్నో సంక్షేమ పథకాలు పేద ప్రజలకు ఇవ్వాలి, ఎంప్లాయ్మెంట్ కలుగజేయాలనేటటువంటి చాలా పథకాలు తీసుకొచ్చింది. నెహ్రూ ప్రధానమంత్రిగా, ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పటి నుంచి సమాలోచన చేస్తే చాలా చేసిండ్రు. ఏది ట్రైజం అని, ఐఆర్డిపి అని, జేఆర్వై మండల మెజిస్ట్రేటు మిత్రులు, యువకులు భాస్కర్ సార్కి, అలాగే ఒక విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దేటటువంటి మహాయజ్ఞంలో నేను సైతం అంటూ రెసిడెన్షియల్ కాలేజ్ని విజయపథంలో నడిపిస్తున్నటువంటి ప్రిన్సిపల్ విజయ్ కుమార్ సార్ గారికి, అలాగే ఇక మా మిత్రులు శ్రీనివాస్ సార్ చెప్పినట్టు ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కారం చేయాలనేటటువంటి దిశగా గత యాభై సంవత్సరాలుగా, అంటే మండలము ఎస్టాబ్లిష్మెంట్ అయినప్పటి నుంచి ఈ ప్రాంత ప్రజల సమస్యలను భుజస్కంధాల మీద మోస్తున్నటువంటి మాజీ ఎంపీపీలు పండర్నాథ్ గారు, అలాగే నాగన్న గారు మరియు మాధవరావు పటేల్, అలాగే బేగుల్వాడి గ్రామ సర్పంచ్గా మూడు పర్యాయాలు దిగ్విజయంగా ప్రజలను మనసులో గుండెల్లో పెట్టుకొని చూసినటువంటి బసిరెడ్డి అన్న గారు, అలాగే బాబ్ బాబ్ బాబు పటేల్. నన్ను ఇక్కడ ఈ కంగ్టి మండలానికి నేను యాక్చువల్గా జరిగింది ఏంటిదంటే, ఇంతమంది నా మనుషులు అంటే నన్ను అభిమానించినటువంటి ఇంతమంది మధ్యలో ఒక విషయం చెప్పాలి. నేను యాక్చువల్గా కొండాపూరే కోరుకున్నా ఫస్ట్, ఇప్పుడు పోయిన కొండాపూర్, కానీ అది అయిపోయింది, ఫైల్ కూడా అయిపోయింది. కానీ అనుకోనటువంటి సందర్భంలో వివిధ రికమెండేషన్స్ అనుకోండి, ఇంకోరు అనుకోండి, ఆ స్థానంలో ఇంకొకరిని వేసి నన్ను నైట్ నైటే ఇక్కడ కంటికి రాశారు. అంటే కంటికి కూడా రాకపోయేస్తారు అనుకోండి, అది కన్ఫర్మ్ అయింది కానీ అనుకుంటే వేరే ఫైల్ వచ్చేసి వేరే వాళ్ళు వచ్చిండ్రు. అయితే ఇంకా ఏది మిగలలేదు, కంటి ఒకటే మిగిలింది కాబట్టి నాకు కంటి రాశారు.
సీఈఓ గారు ఫీల్ అయిపోయినరు. పొద్దున ఫోన్ చేసి, సత్తయ్య గారు నేను మీరు అనుకున్నది అయిందని నేను కూడా ఏమరపాటులో ఉన్నా, కానీ వేరే దారి లేదు, కంటి ఒకటే మిగిలింది కాబట్టి కంటికి అలాట్ చేసిన, మరి ఎట్లా వెళ్తావా అని అంటే భయపడుతున్నాడు పాపం. నాకు అష్యూరెన్స్ ఇచ్చిండు అయిపోయింది మీద అని చెప్పిండు ముందు రోజు రాత్రి. నేను యథార్థంగా ఇంటి దగ్గర నిద్రపోయాను. వెళ్ళేసా. వచ్చిన తర్వాత అందరికి ఇస్తుంటే కూర్చోబెట్టి మరి ఎట్లా వెళ్తావా అంటే భయపడుతుండ. అంటే నాకు ఆర్డర్ ఇవ్వాలంటే సార్ ఒక రకంగా గిల్టీ ఫీల్ అయ్యిండు అనమాట. నా పైన ఆఫీసరు మమ్మల్ని నడిపించేవాడు, సార్ మీరెందుకు భయపడతారు, నేను ఎక్కడైనా ఉద్యోగం చేయడానికే సిద్ధంగా ఉన్నా, కాబట్టి ఇచ్చేయండి ఆర్డరు, తీసుకెళ్తా అని ఆర్డర్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాను. అయితే దూరం ఉన్నదని కాదు, కానీ ఇటువంటి మండలంలోనే నా ఫస్ట్ అపాయింట్మెంట్ బంట్వారంలో. సేమ్ ఇటువంటి మండలమే, ఇంతే బ్యాక్వర్డ్ ఉన్నది, కాకపోతే కొంత అవేర్నెస్ ఉన్నది, అది కూడా కర్ణాటక బార్డర్లోనే ఉన్నది. అక్కడ ఎనిమిది సంవత్సరాల పాటు నిరంతరంగా పనిచేసిన. నేను అక్కడ నుంచి వేడుకలు పెడితే ఇట్లనే మొత్తం మండల ప్రజలందరూ వచ్చిండ్రు. ఇట్లా మాధవరావు పటేల్ లెక్క పెద్ద మనిషి వచ్చి, నువ్వు ట్రాన్స్ఫర్ అయినావు, మాకందరికి బాధ ఉన్నది, కానీ నువ్వు ఎక్కడున్నా మంచిగా ఉండాలి, నేను నువ్వు డబ్బులు సంపాదించకున్నా ఇంతమంది ప్రేమ సంపాదించినావు, ప్రపంచంలో దీనికన్నా గొప్పది లేదని చెప్పిండు. ఇట్లా పటేల్ చేసిండు. నేను అనుకున్నా ఆ రోజు నిజంగానే మనం ఇంత మంచిగా ఉద్యోగం చేస్తున్నామా అని చెప్పి. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంటర్ కాగానే ఫస్ట్ జాయిన్ అయ్యాను. రిపోర్టు పన్నెండు రోజు పన్నెండు ఫిబ్రవరి రోజు ఇక్కడ రిపోర్ట్ చేశాను. ఈ మండలం నుంచి జాయిన్ అయినట్టు అక్కడే ఆర్డర్.